హాయ్ అండి, నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు. మాది గుంటూరు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామం. నేను గత 2 సంవత్సరాలుగా achalasia cardia ఇష్యూ అనే వ్యాధితోటి బాధపడుతున్నాను. సో దాని గురించి అసలు ఏంటి achalasia cardia ఇష్యూ, అసలు ఇది ఎలా వస్తుందని తెలుసుకోవడం కోసం ముందుగా అసలు ఈ వ్యాధి తెలుసుకోకముందు నేను ఈ గొంతుని అసలు పూర్తిగా మింగనివ్వట్లేదు, నాకు అసలు ఎందుకు మింగనివ్వట్లేదు అని చెప్పేసి నేను మా హోమ్ టౌన్లో ఉన్న హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, ఈఎన్టీ హాస్పిటల్కి. అక్కడికి వెళ్తే వాళ్ళు చెక్ చేసిన తర్వాత వాళ్ళు ఏదో సంథింగ్ ర్యాషెస్ అని చెప్పారు, కొన్ని మందులు ఇచ్చారు. ఆ మందులు వాడినాక కూడా ఏ ప్రయోజనం లేకుండా పోయింది. సో ఎలా ఏంటి అని మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక మాకు తెలిసిన ఫ్రెండ్ ఒకళ్ళు ఏం సజెస్ట్ చేశారంటే, ఇది ఎండోస్కోపీ చేయాలి, ఎండోస్కోపీ చేస్తే మీకు పూర్తిగా అసలు ఏంటి ఎందుకు తినలేకపోతున్నారు అనేది అది చెప్తారని చెప్పేసి అన్నారు. ఎండోస్కోపీ చేసిన తర్వాత ఏదో ఎక్లేసియా అని చెప్పేసి అన్నారు. దీనికి పూర్తిగా తెలియాలంటే మానోమెట్రీ టెస్ట్ చేయాలన్నారు. ఆ మానోమెట్రీ టెస్ట్ చేసిన తర్వాత నాకు achalasia cardia issue type 2 అని చెప్పారు. ఆ టైప్ 2కి ఏం చేయాలి ఏంటి అని అడిగితే 2 ప్రొసీజర్స్ చెప్పారు, POEM Surgery కానీ లాప్రోస్కోపీ సర్జరీ కానీ. సో POEM Surgery అయితే బెటర్ అని చెప్పారు. POEM సర్జరీకి ఎక్కడ బెటర్ ఏంటి అని నేను గూగుల్లో నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న డాక్టర్ని అడిగిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఇక్కడ పేస్ హాస్పిటల్లో గోవింద్ వర్మ గారు అని చెప్పేసి వాళ్ళు బాగా చూస్తారని చెప్పారు. సో నేను ఆయన గురించి మళ్ళీ గూగుల్లో యూట్యూబ్లో చెక్ చేయడం జరిగింది. చెక్ చేయడం అక్కడ నాకు కొన్ని రివ్యూస్ దొరికాయి. అక్కడ వీడియోస్ ప్రకారం నేను చూసి ఇక్కడ డాక్టర్ గారిని సంప్రదించడం జరిగింది. POEM Surgery అయితే బెటర్ అని చెప్పారు. చెప్పిన తర్వాత మనకి ఇక్కడ చేరాము. చేరిన తర్వాత మనకి సర్జరీ జరిగింది. సర్జరీ జరిగిన తర్వాత నాకు ఇప్పుడైతే బాగా ఫ్రీగా ఉందండి. నేను తినగలుగుతున్నాను, తాగలుగుతున్నాను. డాక్టర్ ట్రీట్మెంట్ బాగా నచ్చింది. ఇక్కడ స్టాఫ్ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు.